ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఇంట్లో పూజ చేసుకుని, ఇదిగో మాకు ఇలా పుట్ట ఇలా ఉంటుంది. మాకు రెండు కొబ్బరి చెట్ల మధ్యన ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం ఇళ్ళు అలుక్కునేవాళ్ళం. అప్పుడు పేడలో కలుపుకోవటాకని ఒండుమన్ను ఒక బండి తోలించుకుని ఇక్కడ పోస్తే దీంట్లో ఇలా ఏర్పడింది. అప్పుడైతే చెదలు ఉండేవి. చాలా సంవత్సరాల నుంచి చెదలు అయితే కనిపించట్లా. నేను ఇక్కడైతే పూజ చేసుకున్నాను చాలా సింపుల్గా మా ఇంటి దగ్గరే. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ పూజ చేసుకున్నా. మాకు పక్కన ఒకళ్ళకి ఆవు ఉంటే వాళ్ళ దగ్గర కొంచెం పాలు తెచ్చుకున్నాను. ఇలా చేసుకుని ఊళ్ళోనే ఒక చోట కనకదుర్గమ్మ తల్లిని పెట్టుకుంది ఒక ఆవిడ. అక్కడికి ఆవిడ భవానీ మాల కూడా వేసుకుంది ఇప్పుడు. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకున్నా. ఇంకా నేను వెళ్ళినప్పుడు ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు అక్కడికి. ఇక్కడ నాగేంద్ర స్వామి పడిగా ఉంది. రావి చెట్టును వేప చెట్టు కలిపి ఉన్నాయి. తులసమ్మ తల్లి ఉంది. ఆవిడ చాలామంది దేవుళ్ళ ఫోటోలు అయితే పెట్టుకుంది ఇక్కడ ఈ చెట్టు దగ్గర. నాగేంద్ర స్వామి పడిగ కూడా ఉంది. ఆ పడిగ దగ్గర పాలు వడ్డించుకుని దీపం పెట్టుకుని ప్రసాదం పెట్టుకున్నాను. ఇదిగో వీళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత అక్కడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు దారిలో పొట్టుంటే అక్కడ కూడా పాలు వడ్డించుకున్నాను. ఇంటికి వచ్చేసా నేనైతే. నాకు దారిలో అయితే నాగేంద్ర స్వామి దర్శనం అయితే జరిగింది. తోక మాత్రమే చూశాను. ఒక తోకే 1 మీటర్ పొడవు ఉంది. అంతవరకే నాకు దర్శనం లభించింది. ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర ప్రసాదం తీసుకుని ఇంట్లోకి పట్టుకెళ్ళాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను నేను. నాగేంద్ర స్వామి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.